నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేను మాకు గోదావరిలో దొరికే కానాగంతల పులుసు చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కానాగంతలు అంటే ఏంటో అనుకుంటున్నారు? ఇదిగోండి, ఇవి చిన్న చిన్న చేపలు. వీళ్ళ తల కట్ చేసేసి లోపల నుంచి మొత్తం ఏలు పెట్టి మొత్తం తీసేస్తారు. చాలా క్లీన్ చేసేస్తారు. పైనంతా కొంచెం పులుసు కొంచెం మురికిగా ఉంటుంది. దాన్ని గరుపు పసుపు వేసి శుభ్రంగా అయితే వాష్ చేసేసుకుంటాం అనమాట. తర్వాత ఒక కిలో టూ హండ్రెడ్ అలా ఉంటాయండి మాకు. అది వన్ అండ్ హాఫ్ కిలో ఎంతో ఉన్నాయి, మొత్తం తీసేసుకున్నాం. తర్వాత ఒక మూడు పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు మనం మిక్సీలో మరీ ఓవర్ పేస్ట్ చేసుకోకుండా కొంచెం తగిలేలాగా ఇలా పేస్ట్ చేసుకుంటే ఉల్లిపాయ పేస్ట్ బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద టమాటాను కూడా పేస్ట్ చేసి వేసేసుకున్నాను. రెండు ఒకసారి చేసుకోవాలంటే చేసేసుకోవచ్చండి. ఇలా విడివిడిగా చేసుకుంటే ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా పచ్చివాసన కూడా పోతుంది. తర్వాత మన కారానికి సరిపడా చిల్లీస్ వేసుకోండి. ఈ చిల్లీస్ పులుసులో ఉడుకుతాయి కదా, మంచి టేస్ట్ ఉంటాయి. కారం ఎక్కువ ఉన్నాయి అయితే కనుక మళ్ళీ కూర కారం అయిపోతుంది, చూసుకోండి. అవి వేగిపోయిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత చిటికెడు పసుపు, మనం పసుపు వేసి కడుక్కుంటామండి, అయినా సరే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడా కారం. మామూలుగా చేపల కూరకైతే మొత్తం పులుసు అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో వేస్తామండి. ఇది వేసిన వెంటనే ఉడికిపోతాయి ఒక టెన్ మినిట్స్లో. అందుకని చెప్పి మొత్తం మసాలాలన్నీ ముందే వేసేసుకోవాలి. ముందే వేసేసుకుని ఆ మసాలాలు మొత్తం ఉడికిపోయిన తర్వాత మాత్రమే ఈ చేపలను వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, తర్వాత కారం వేసుకున్నాను, పసుపు, ఉప్పు, ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకున్నానండి. చింతపండు పులుసులో ఇవి ఉడుకుతున్నప్పుడు ఇదిగోండి ఆల్రెడీ ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో గా మనకి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయి ఉడుకుతుంది అనుకున్నప్పుడు మనం చేపలను ఇందులో ఒకదాని తర్వాత ఒకటి పరుచుకోవాలన్నమాట. చాలా తొందరగా ఉడికిపోతుందండి ఈ గ్రేవీ మొత్తం. ఈ మసాలాలన్నీ ఉడికినాయి అంటే మన కూర ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. అదంతా అయిపోయిన తర్వాత ఈ చేపలను ఇందులో వేసేసుకోవడమే. ఖచ్చితంగా టెన్ మినిట్స్ అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకపెడితే చాలు, ఉడికిపోతే చాలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. మామూలు చేపల పులుసు మామూలు చేపల ఉండదు. ఒక్కొక్క చేప తీసుకుని వేసుకుంటాం కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇది కలపడం ఎగాదిగా కలిపేయకూడదండి. అలా కలిపేస్తే కనుక అవి విడిపోయి మొత్తం కూరంతా ముళ్ళులు ముళ్ళుల్లో అయిపోతుంది, తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ముళ్ళులు తక్కువే ఉంటాయి, జస్ట్ ఒక వెన్నులా ఉంటుంది. జాగ్రత్తగా మనం తీసుకు తింటే బాగుంటుంది. అది మొత్తం కూర మొత్తం కలిసిపోయింది అనుకోండి, టేస్ట్ బాగుండదు అనమాట. కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసుకుని నేను చూపిస్తున్నట్టుగా పులుసుని ఇలా ఇలా వేసుకుంటూ గిన్నెతో క్లాత్ పెట్టి ఇలా గిన్నె పట్టుకుని ఇలా తిప్పుకుంటూనే ఉడకపెట్టుకోవాలండి. అది ఉడికిందంటే కో ఉడికి విడిపోయి కూరలో కలిసింది అంటే కూర మొత్తం పాడైపోయినట్టే. ఇంకా మనం జాగ్రత్తగా పులుపులు అవన్నీ ఉప్పులు అన్నీ ఈ టైంలోనే చూసుకుని అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఇదిగోండి మూత పెట్టి టెన్ మినిట్స్ అయితే ఉడకనిచ్చేసాము. ఉడకనిచ్చిన తర్వాత ఇదిగోండి ఆల్మోస్ట్ ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. మనకి మొక్కు ఉడికిపోయిందని తెలుస్తుంది చూడండి. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఉడికిపోయినట్టు ఇలా విడిపోయినట్టు కనిపిస్తుంది చూసారా. ఇది ఈ స్టేజ్ అయితే ఇది ఉడికిపోయినట్టే. ఫైనల్గా అన్నీ ఉన్న చేపల పులుసులో కొత్తిమీర వేస్తే మాత్రం టేస్ట్ భలే ఉంటుందండి. ఈ టైంలో ఒకసారి మళ్ళీ ఉప్పు అన్నీ అడ్జస్ట్ చేసుకుని కొంచెం కొత్తిమీర చల్లేసుకుని ఒక్క టూ మినిట్స్ కొత్తిమీర చల్లిన తర్వాత పచ్చివాసన పోతుంది. ఒక్క టూ మినిట్స్ ఉంచితే కూర అంతా స్మెల్ అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఫ్రెష్ కొత్తిమీర, నాటు కొత్తిమీర అయితే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి ఇలా చల్లుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. కూర ఈ రసం ఉంటే బాగుంటుంది అనమాట. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.